హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు ఈ వీడియోలో అయితే నేను కుడుతున్న ఈ మిషన్ షీలా మిషన్. ఇది తీసుకొని ట్వంటీ ఇయర్స్ అవుతుంది. అయితే ఈ మధ్యలో చాలా రిపేర్ వచ్చేస్తుందండి బాగా.
ఈ మధ్యలో చాలా రిపేర్ వచ్చేస్తుంది. మెకానిక్ చూపిస్తే ఫోర్ థౌజండ్ అవుతుందన్నారు. కాబట్టి కొత్త మిషన్ తీసుకోవడం బెటర్ అనిపించింది. అయితే మార్కెట్లో ఎక్కువగా స్పీడ్ మిషన్ వాడుతున్నారు కదా అని తీసుకుందాం అనుకున్నాం. కానీ కాస్ట్ వచ్చేసి ఇరవై మూడు వేలు అని చెప్తున్నారు. చాలా ఎక్కువ అవుతుంది అనిపిస్తుంది. కానీ నాకు ఎంబ్రాయిడింగ్ మిషన్ ఉంది, అది చూసుకోవాలి, ఈ వర్క్ చూసుకోవాలి. కాబట్టి స్పీడ్ మిషన్ వల్ల స్పీడ్గా నాకు కొంచెం హెల్ప్ అవుతుంది, టైం సేవ్ అవుతుంది అని ఆలోచించి jack F five machine అయితే తీసుకుందాం అనుకొని ఈరోజు బుక్ చేశాం. అది టూ డేస్లో అయితే వచ్చేస్తుంది. కాబట్టి నెక్స్ట్ వీడియోలో పెడతాను ఫ్రెండ్స్, ఓకేనా? అయితే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే ఫ్యామిలీ మెంబర్స్కి అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి ఫ్రెండ్స్. మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్.